ఎన్నికల నియమాలను పాటిస్తూ అక్రమ మద్యం రవాణా చేసిన 50,000 కంటే ఎక్కువ డబ్బులు తీసుకెళ్లినా సీజ్ చేసిన కేసులు నమోదు చేయడం జరుగుతుందని డిప్యూటీ తహసీల్దార్ ప్రభుదాస్ అన్నారు. చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని మెదక్ చేగుంట రహదారిపై ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం వాహనాలు తనిఖీ చేశారు. ప్రైవేటు కార్లతో పాటు ఆర్టీసీ బస్సుల్లో సైతం తనిఖీలు చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల కోడ్ ఉన్నందున వాహనాలను తనిఖీ చేయడం జరుగుతుందని, ఎవరూ కూడా ఎన్నికల నియమావళికి విరుద్ధంగా వెళ్లకూడదని, అక్రమంగా మద్యం తరలించిన వాహనాల్లో 50,000 కంటే ఎక్కువ డబ్బులు తీసుకెళ్లినా వాటిని సీజ్ చేసి కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఎన్నికల నియమాలను పాటిస్తూ ప్రజలకు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Prabhudas, head constable Narsimhulu, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలో భాగంగా మరి ఈరోజు రోడ్డు పైన వెహికల్స్ అన్నీ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది, తనిఖీ చేయడం జరుగుతుంది. మరి ఎలక్షన్ కోడ్ ఉన్నందున అక్రమ మద్యం కానీ అక్రమ డబ్బు కానీ అట్లాంటివి తరలించకుండా దానికి ఎన్నికల కోడ్ నిబంధనలకు అనుగుణంగా ఈరోజు వాహనాలు తనిఖీ చేయడం జరిగింది. Thank you, thank you so much.